అందరికీ నమస్తే. నా వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీకు ఒక రిక్వెస్ట్, ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒక చాలా చిన్న ఛానల్, జస్ట్ స్టార్ట్ చేశాను. నాకు మీ సపోర్ట్ కావాలి నేను ఎదగాలంటే. అండ్ నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీ వరకు రావాలి అంటే మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయాలి, రైట్? ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. సో ఇప్పుడు మనం మాట్లాడబోయేది Chinmoy Krishna das. ఆల్రెడీ ఈ పర్సన్ మీకు తెలిసే ఉంటుంది, ఇస్కాన్కి సంబంధించిన పర్సన్, బంగ్లాదేశ్లో ఉంటాడు. ఓకే, తిను ఒక ఆర్గనైజేషన్ నడిపిస్తున్నాడు. ఓకే, దాని పేరు పుండరీకధామ్. ఆ ఆర్గనైజేషన్ <clears throat> Hindu కోసం పనిచేస్తుంది. మనం ఒక విషయం ఇక్కడ తెలుసుకోవాలి, ఎందుకు అక్కడ ఆర్గనైజేషన్ హిందూస్ కోసమే పనిచేస్తుంది అంటే, ఇక్కడ ఇండియాలో మన భారతదేశంలో ఎలా అయితే మైనారిటీస్ అనగానే మనకు ముస్లిమ్స్ గుర్తుకొస్తారు, బంగ్లాదేశ్లో మైనారిటీస్ అనగానే ఫస్ట్ మనమే గుర్తుకొస్తాం, I mean Hindus గుర్తుకొస్తారు. Okay, and just not in Bangladesh, బంగ్లాదేశ్లోనే కాదు ఎక్కడైనా సరే వేరే కంట్రీస్లో ఎలా అంటే మనం వెళ్తాము, మంచి లైవ్లీహుడ్ ఉంటుంది, మనం కొంచెం సంపాదించుకుంటాము, మంచిగా చదువుకుంటామని వెళ్తాము. కానీ అక్కడ మన మీద జరిగే అత్యాచారం చాలా ఘోరమైన అత్యాచారం, అది అసలు చెప్పలేమన్నమాట. అంటే వాళ్ళు కొన్ని రూల్స్ పెడితే ఖచ్చితంగా దానికి ఫాలో అవ్వాల్సిందే. హైదరాబాద్లో కానీ మన ఇండియాలో కానీ ఎవరైనా ఎక్కడి నుంచైనా వచ్చి సర్వైవ్ అవ్వచ్చు, స్పెషల్లీ ఇన్ హైదరాబాద్ ఎక్కడి నుంచైనా వచ్చి సర్వైవ్ అవ్వచ్చు. కానీ వేరే కంట్రీస్ అలా కాదు, మనలాగా కాదు, రైట్? సో మన రైట్స్ కోసం, హిందూ రైట్స్ కోసం ఈ Chinmoy Krishna das ఎవరైతే ఉన్నారో మొన్న ఒక ర్యాలీ చేశారు. ఆ ర్యాలీలో వాళ్ళ ఫ్లాగ్ వాడారు. ఓకే, బంగ్లాదేశ్ ఫ్లాగ్. అది వాడినందుకు వాళ్ళని ఏమంటున్నారంటే యాంటీ నేషనల్ అంటున్నారు. అసలు ఏం అవసరం ఉంది అలా అనాల్సింది? అంత అవసరం లేదు కదా. కేసు ఫైల్ చేసి అతన్ని సడన్గా ఎక్కడో అతను ఒక ఈవెంట్ అటెండ్ అయ్యి వస్తుంటే ఎయిర్పోర్ట్ నుంచి తీసుకున్నారండి, కార్లో ఎక్కించుకున్నారు, ఫోన్ ఇవ్వట్లేదు, ఏమి ఇవ్వట్లేదు, జైల్లో పెట్టారు. ప్రస్తుతం అతను జైల్లో ఉన్నాడు. అసలు అంత పెద్ద గురువు జైల్లో ఉండడం ఏంటి అసలు? ఇది మన ఈ కలికాలం అంటారు కదా, ఇదేనేమో. సో ఇప్పుడు జస్ట్ నేను చూశాను, పవన్ కళ్యాణ్ దీని గురించి మాట్లాడుతున్నాడు, డిప్యూటీ సీఎం ఆఫ్ ఆంధ్రప్రదేశ్. నేనేమంటానంటే పవన్ కళ్యాణ్ ఒకరు మాట్లాడితే సరిపోదు ఈ టాపిక్ మీద, మనం అందరు మాట్లాడాలి, అందరికీ అన్నీ తెలియాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియాలి, మనం దాని గురించి మాట్లాడాలి. ఈ న్యూస్ ఇంటర్నేషనల్ న్యూస్ అవ్వాలి, ప్రతి ఒక్కరు దీని గురించి మాట్లాడాలి. ఎందుకంటే మనల్ని అడుగుతారు వేరే కంట్రీలో. ఒక ఇంటర్వ్యూ చూశాను నేను, ఐశ్వర్య రాయ్ది, మీరు పేరెంట్స్తో ఉంటారు కదా అని అంటే, ఇంకా ఐశ్వర్య చాలా గ్రేట్, తను ఏం చెప్పిందంటే ప్రాంప్ట్గా, అవును మేము పేరెంట్స్తో ఉంటాం, మాకు అపాయింట్మెంట్ అవసరం లేదు పేరెంట్స్ దగ్గర ఉండడానికి అని అనింది. ఇలా హ్యూమిలేట్ చేస్తున్నారు మనల్ని. సో ప్లీజ్ ఈ విషయం మీద మీ ఒపీనియన్ ఏంటి నాకు కమెంట్స్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.